దావీదు తన కుమారుని పిలిచి ఆజ్ఞాపిస్తున్నాడు అంటండి. ఆజ్ఞ ఏంటి ఆజ్ఞ అనుకుంటున్నారా మీరు? ఏం ఆజ్ఞాపించి ఉంటాడు? ఏం ఆజ్ఞాపించి ఉంటాడండి? మన పెద్దలు మనం చూస్తున్నాం, వారు మంచం మీదకి వెళ్ళిన తర్వాత మందులతో గడుపుతూ అటు ఇటుగా ఉంటున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తుంటారండి? వాళ్ళు ఏం చెప్తుంటారు చెప్పండి? అరే పెద్దోడా, ఇదిగో పలానా ఆయనకి ఇంత ఇచ్చాను, దానికి సంబంధించిన కాగితాలు బీరువాలో ఉన్నాయి, వడ్డీ ఎంత వస్తుంది జాగ్రత్తగా చూసుకో. అవి చిన్నోడా, పలానా వాళ్ళకి మన పొలాన్ని కౌలుకి ఇచ్చాను, మరి కౌలు ఎంత వస్తుంది, ఇదిగో అది నువ్వు చూసుకో. ఏ కదండి వృద్ధాప్యలు ఉన్నటువంటి తల్లిదండ్రులు చెప్పే పిల్లలకు అప్పగించే బాధ్యతలు ఏంటి? ఇవే కదండి. కానీ దావీదు గారు దేవుని భయం కలిగిన వాడు అండి, దేవుని మార్గంలో నడిచిన వాడు అండి, దేవునిని అపరిమితంగా అసలు ప్రేమించిన వాడండి దావీదు. ఆయన పోయిన తర్వాత నా పిల్లలు ఒకవేళ దేవుని దేవుని నుండి తమ మనస్సును తొలగించేసుకుంటారేమో, దేవునికి దూరం అయిపోతారేమో, అలా ఉండటానికి వీలు లేదు నా పిల్లలు అని చెప్పేసి బ్రతికుండగానే ఆజ్ఞాపిస్తున్నాడండి. ఏమంటున్నాడు చూడండి, ఏంటి ఆజ్ఞ? ఆజ్ఞ లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవచ్చున్నాను, కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి ఉండు. ఏమండి, మా నాన్న వెళ్ళిపోయాడు, మా నాన్న మాకు దూరం అయిపోయాడని ఏదో నువ్వు ధైర్యాన్ని కోల్పోయి టెన్షన్కి గురవ్వద్దు. నువ్వు నువ్వు ధైర్యం తెచ్చుకుని నిబ్బరంగా ఉండు. మూడవచనం, నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దానిని నువ్వు కాపాడాలి. ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా ఎలాంటి ఆలోచనలు ఉన్నారా? ఎలాంటి ఆలోచన నాకు ఎక్కువగా బయటికి వెళ్తున్నప్పుడు చెప్తుంటారు, పిల్లలు రావట్లేదు అయ్యగారు మందిరానికి, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. పెద్దోడు మరి చిన్నోడు వస్తుండే కానీ పెద్దోడు అసలు రావట్లేదయ్యా, నేను ఎంతో ప్రార్థన చేస్తున్నాను, కాస్త కొంచెం ప్రార్థన చేయండి అయ్యా, వాడి గురించి కనిపెట్టుకొని ప్రార్థన చేయండి, దేవుడు మీకు ఏం చెప్పాడు నాకు చెప్పండి అయ్యా, వాడి కోసం నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను. ఇలాంటి తల్లులు ఉన్నారా? అరుదు, చాలా అరుదుగా కనిపిస్తుంటారండి. ఆలోచించండి, ఏం దేవుడు అంటే ఆటలకు ఉందండి, మనకి ఆటలకు ఉంది. ఇలా దేవుని పాఠాన్ని నేర్పే తల్లులు ఉన్నారా, తండ్రులు ఉన్నారా చెప్పండి? ఒకనాడు దావీదు వలె దావీదు దేవుని పాఠాన్ని తన కుమారుడైనటువంటి సొలొమోనుకి ఎలా నేర్పించాడో, ఈ రోజున తమ పిల్లలకు భక్తి అనేటటువంటి పునాది దేవుని బడి అయినటువంటి మందిరములు వేసే తల్లులు కానీ తండ్రులు కానీ కనిపిస్తున్నారు? లేదు లేదు. దేవుడు అంటే ఏదో ఆపద మొక్కులు వాడు, మనం ఏదో దండం పెట్టుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, ఆయన సహాయం చేస్తాడు, అయిపోద్ది అంతే.
అనుకుంటున్నారు? ఎలా అనుకుంటున్నారు? దేవుడు చూడట్లేదు అనుకుంటున్నారా? దేవుడు నీ నిర్లక్ష్యం ఏంటో, నీ వైఖరి ఏంటో, నీ అనాలోచన ఏంటో, నీ బద్ధకం ఏంటో, దేవుడు అంటే భయం లేనటువంటి పరిస్థితులు ఏంటో ఇవన్నీ చూడట్లేదు అనుకుంటున్నారా? ఒక రోజు ఉంటుందండి. కాబట్టి నిర్లక్ష్యం చేసేవారికి చెప్తున్నా నేను, మీరు దావీదు గారి వల్లే ఒక తల్లిగా ఉండాలి, మీరు ఒక తండ్రిగా ఉండాలి. లోకులందరూ పోవాల్సిన మార్గం నేను పోతున్నానయ్యా, ఇప్పటి వరకు నేను ఉన్నాను, నిన్ను నిన్ను నేను వెంట పెట్టుకొని పోయాను, నిన్ను భక్తిలో పెంచాను, దేవుని మార్గంలో నడిపించాను. నేను వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ నువ్వు భయపడొద్దు. నువ్వు ఏం చేయాలో తెలుసా? దేవుడు నీకు అప్పగించిన దాన్ని నువ్వు ఏం చేయాలి? కాపాడాలి. దేవుడు ఆయనకు అప్పగించింది ఏంది? ఇదిగో ఇశ్రాయేలు ప్రజల మీద ఒక నాయకుడిగా అప్పగించబోతున్నాడు దేవుడు తనను. కాబట్టి అంతమంది ప్రజలకు న్యాయం చేయాలి, అన్యాయం ఉండటానికి వీల్లేదు. ఒకవేళ అన్యాయం చేశావా, న్యాయాన్ని అన్యాయంగా, అన్యాయాన్ని న్యాయంగా మార్చేసావా, పైన దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుడిచ్చిన దాన్ని ఏం చేయాలి? కాపాడుకోవాలి. ఈరోజు దేవుడు మనకిచ్చింది ఏం చేయాలి? మనకు ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. కానీ దీన్ని మనం కాపాడుకొని దేవుని మార్గంలో నడుచుకోవటానికి మనం ప్రయాసపడాలండి. చూడండి చూడండి ఇంకేమంటున్నాడు చూడండి. ఆయన నీకు అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గంలో అనుసరించి నడిచిన ఎడలా నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినాను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. ఇది ఏ పాఠం అండి? దేవుని పాఠం, ఆత్మీయ పాఠం అండి. నువ్వు ఒకవేళ దేవుడిచ్చిన దాన్ని కాపాడగలిగితే, ఆ తర్వాత ఆ తర్వాత ఆయన మార్గంలో నడవగలిగితే, నువ్వు ఏ పని పూనుకొనినా, ఈ రోజున నీ పనిలో ఎందుకు విజయం రావట్లేదు చెప్పండి? ఎందుకు రావట్లేదు చెప్పండి? నీ వ్యాపారంలో లాభం ఎందుకు రావట్లేదు ఆలోచించండి. మీ పిల్లలకు ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు ఆలోచించండి. మీరు అను అనుకున్నది ఎందుకు సాధించలేకపోతున్నారో ఆలోచించండి. లేదంటే మనం మనం ప్రార్థించిన దానికి ప్రతిఫలం ఎందుకు రావట్లేదు ఆలోచించండి. దావీదు గారు చెప్తున్నాడు, దావీదు గారు ఏదైతే చెప్పాడో నా పిల్లలుగా మీకు కూడా నేను అదే చెప్తున్నాను.